అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం ఈరోజు తెలుసుకోబోయేది గృహప్రవేశ సమయంలో గోవు పూజ చేసుకుంటాం కదా, ఎందుకు చేస్తారో గోవు పూజ, అలాగే గోవుని ముందు అడుగు పెట్టిస్తారు ఇంట్లో, కొత్త ఇంట్లో, దాని వెనుకున్న పరమార్థం ఏంటి అని దాని గురించి తెలుసుకుందాం. కొత్త ఇంట్లోకి గృహప్రవేశం చేసేటప్పుడు ముందుగా గోమాతతో కలిసి ప్రవేశిస్తారు. ఇలా చేయడం వల్ల దేవతల ఆశీర్వాదం లభిస్తుందని అందరి విశ్వాసం. ఈ ఆచారం ఎందుకు పాటిస్తారు, దీని వెనుక ఉన్న అర్థం ఏంటో మనం తెలుసుకుందాం. సొంతిల్లు కట్టుకుని అందులో ఉండాలని ప్రతి ఒక్కరి కల. అందుకోసం జీవితాంతం కష్టపడుతూనే ఉంటారు. అప్పో సొప్పో చేసి తమకంటూ సొంతిల్లు ఉంది అని ఆనందపడతారు. ఇలా కట్టుకున్న తర్వాత అందులో గృహప్రవేశం చేస్తే ఆ కుటుంబం ఆనందానికి అవధులు ఉండవు. గోవితో తొలి అడుగు ఎందుకు పెట్టిస్తారు అంటే, గృహప్రవేశం చేసేటప్పుడు ముహూర్తం దగ్గర నుంచి అన్నీ ఆచారబద్ధంగా నిర్వహిస్తారు. వాటిలో మొదటిగా ఆచరించే పద్ధతి గోమాతతో గృహప్రవేశం. గోవుని ఇంట్లోకి తీసుకువెళ్ళి ప్రతి గదిలో తిప్పుతూ మంత్రాలు పఠిస్తారు. ఆ తర్వాత ఇతర కుటుంబ సభ్యులు ఇంట్లోకి ప్రవేశిస్తారు. గోవును మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. అందుకే గోవుని ఇంట్లోకి తీసుకొచ్చే ముందు పసుపు కుంకుమ రాసి బొట్టు పెట్టి హారతి ఇచ్చి గోమాతకి పూజలు చేస్తారు. గోవుతో ముందు గృహప్రవేశం చేయించే ఆచారం అనాదిగా వస్తోంది. గోవులో సకల దేవతలు కొలువై ఉంటారని అంటారు. అందుకే కొత్తగా నిర్మించిన ఇంట్లోకి ముందుగా గోవు ప్రవేశించడం వల్ల అంతా మంచి జరుగుతుందని, ఆ ఇంటి మీద దేవతల ఆశీర్వాదాలు ఉంటాయని నమ్ముతారు. ఇంట్లోకి ప్రవేశించినప్పుడు గోవు మూత్రం పోసినా పేడ వేసినా అత్యంత శుభకరంగా భావిస్తారు. పల్లెటూరులో అయితే ఈ ఆచారం ఇప్పటికీ పాటిస్తున్నారు. కానీ నేటి పట్టణపు వాసులు ఎక్కువగా అపార్ట్మెంట్లు ఎక్కువగా కొనుగోలు చేస్తున్నారు. అటువంటి వాటిలోకి గోవులతో గృహప్రవేశం చేయడం సాధ్యం కాదు. అందువల్ల చాలామంది ఆవు దూడను తీసుకొచ్చి అలంకరించి దానికి నైవేద్యం సమర్పిస్తారు. గోమాత యజమానికి దక్షిణ ఇచ్చి వారిని సంతోషపెడతారు. అలాగే గోమూత్రం తీసుకొచ్చి ఇల్లంతా చిలకరిస్తారు. చేయడం వల్ల ఇంట్లో గోవు తిరిగినట్టుగా భావిస్తారు. లేదంటే లేగదూడతో ఉన్న గోమాత విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకుంటారు. గృహప్రవేశం చేసేటప్పుడు చేసే ప్రత్యాచారం వెనుక అర్థం, పరమార్థం దాగి ఉంటాయి. ఇంట్లో ముందు చేసే అలంకరణ దగ్గర నుంచి కొత్త ఇంట్లో ప్రవేశించిన తర్వాత పాలు పొంగించి క్షీరాన్నం అందరికీ పంచిపెట్టడం వరకు అన్నీ సంప్రదాయబద్ధంగా నిర్వహిస్తారు. కొందరైతే నూతన గృహప్రవేశంలోకి ఆ రోజున సందర్భంగా సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేసుకుంటారు. కొత్త ఇంటికి బంతిపూల తోరణాలు, మామిడి ఆకులు, గుమ్మం ముందు అందమైన రంగవల్లులు లేకుండా అసంపూర్తిగా ఉంటుంది. మామిడి బంతిపూల తోరణాలు ఇంటికి అందాన్ని మాత్రమే కాదు, దేవతల ఆశీర్వాదాన్ని కూడా తీసుకొస్తాయి. ఇవి ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీని రాకుండా చేస్తాయి. ఇంటికి వచ్చే బంధువులు మనసు ఆహ్లాదకరంగా మంచి వాతావరణంలోకి వచ్చాము అనే ఫీలింగ్ని తీసుకొస్తాయి.
పూజ చేయడం. దేవుళ్ళు, దేవతామూర్తులు విగ్రహాలతో ఇంట్లోకి కుడికాలతో అడుగు పెడతారు. ఇంట్లోకి ప్రవేశించిన వారితో కొబ్బరికాయలు కొట్టిస్తారు. ఇది ఒక సంప్రదాయంలో భాగం. ఇంటి తూర్పు ముఖంగా దేవుళ్ళ చిత్రపటాలు ఉంచి పూజ నిర్వహిస్తారు. గణేష్ పూజ, వాస్తు దోషాలు తొలగించే పూజ, నవగ్రహ శాంతి పూజలు చేస్తారు. ఇది ఇంటిని శుద్ధి చేస్తుంది. ఇంట్లోకి సానుకూల శక్తిని ఆహ్వానిస్తుంది. చెడు శక్తికి ఏదైనా ఉంటే తొలగించి వేస్తుంది. తర్వాత కొత్త గిన్నెలో పాలు పొంగించి క్షీరాన్ని వండి అందరికీ ప్రసాదంగా పంచిపెడతారు. తమ సంతోషాన్ని ఈ విధంగా అందరితోనూ కలిసి పంచుకుంటారు. గృహప్రవేశం అంటే ఒక కళ, అందరికీ కూడా డ్రీమ్ అనమాట. సక్సెస్ఫుల్ డ్రీము అది. అందరూ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాం. అందరికీ ధన్యవాదాలు.